నమస్కారం అండి, మేము ReflectionNews నుంచి వస్తున్నాము. ఇక్కడ ఈ ధర్నాలో ఏం జరుగుతుంది, అసలు ఇక్కడ ఈ ధర్నా పెట్టడానికి గల కారణం ఏంటండి?
ఈ దేశ వనరులు, ఈ దేశ సంపద ఇదంతా కూడా ఈ దేశంలో పుట్టినటువంటి వాడికి వాటి వాటి మీద ప్రేమ ఉంటుంది, లేకపోతే వాడు దానికి అర్హుడు. మాతా భూమి పుత్ర పృథివ్య అని వేదోక్తి ఉన్నది. అంటే ఈ భూమి నాకు మాత, నేను ఈ భూమికి కొడుకును అని ఎవరైతే ఫీల్ అవుతారో వాడు నిజంగా భారతీయుడు, లేకపోతే ఈ భూమికి వారసుడుగా ఫీల్ అవుతాడు. అక్రమ సంతానానికి కానీ విదేశీయులు ఉన్నటువంటి వాళ్ళ సంతానం కానీ ఎటువంటి ఫీలింగ్ ఉండదు. బయట నుంచి వచ్చిన వాడు కూడా ఎప్పుడు కూడా ఈ దేశ సంపద మీదనే కన్నేసి ఉంటాడు వాడు. ఇది సోనేకే చిడియా భారత్ అని ఎప్పటి నుంచో ఒకటి నానుడి ఉంది. అంటే భారతదేశం అనేది ఎప్పటి నుంచో మా సంస్కృతి సంప్రదాయాలు ఎంత గొప్ప అంటే అవతలోడు ఆకులు కట్టుకున్నప్పుడు మేము పట్టు వస్త్రాలు ధరించినాము, వానికి నేత తెలియదు. మా దగ్గర ఉన్నటువంటి పత్తిని చూసి హ్యుయాన్సాంగ్ ఏం రాసుకుండంటే, ఆహా భారతీయుల విజ్ఞానం ఎంత గొప్పది, వీళ్ళు తెల్లనైనటువంటి ఊళ్ళును చెట్ల మీద మొలిపిస్తున్నారని రాసుకున్నాడు వాడు. అంటే వాళ్ళకి అప్పుడు కూడా నూలు ఉంటుంది, బట్ట నేస్తారని తెలియదు, బట్టలు కట్టుకుంటారని కూడా తెలియదు. వాళ్ళు జంతు చర్మాలను కోసుకొని కట్టుకునేటోళ్ళు నా కొడుకులాలు. వాళ్ళు వచ్చి వాళ్ళు చెప్తా ఉన్నారు పాశ్చాత్యులు అందరూ కూడా మాకంటే అజ్ఞా చాలా విజ్ఞానవంతంగా ముందుకు వెళ్ళినామని చెప్పినటువంటి అజ్ఞానులు వాళ్ళందరూ కూడా. దీనిని మనం తెలుసుకోవాలి. ఈ ఈ భూమి మీద మనము ప్రేమ చూపించకపోతే చాణక్యుడు చెప్పినట్టు విదేశీ సంతానం కూడా ఈ భూమి వనరులు దోచుకుపోతాడు, వాడు దుర్మార్గుడు. ఇప్పటికే మనకు మన అంటే రీసెంట్ చరిత్ర చూసుకుంటే ఆఫ్ఘనిస్తాన్ మన నుంచి పోయింది, పాకిస్తాన్ పోయింది, కజకిస్తాన్, తుర్క్మెనిస్తాన్, ఎన్ని స్థానాలు ఉన్నాయో కూడా ఇవన్నీ కూడా అఖండ భారతదేశంలోని ముక్కలే. సో ఇప్పుడు కేరళ పోతూ ఉంది, వెస్ట్ బెంగాల్ పోతూ ఉంది, కాశ్మీర్ పోయింది, సగం అస్సాం పోయింది, ఈశాన్య భారత ప్రాంతాలన్నీ కూడా పోయినాయి. ఇంకెప్పుడు మేల్కొందాం? ఇప్పుడు వాళ్ళు మనల్ని ఓడించడానికి శక్తి సరిపోక పక్క దేశాల నుంచి, బర్మా నుంచి, మియన్మార్ నుంచి, బంగ్లాదేశ్ నుంచి, ఇంకెక్కడి నుంచైనా సరే శరణార్థుల పేరిట వాళ్ళని తీసుకొస్తున్నారు. అక్రమ చొరబాటుదారులను ఇక్కడ నివసించేస్తున్నారు. ఇక్కడ పుట్టినోనికి ఆధార్ కార్డు ఎన్రోల్మెంట్ కోసము, లేకపోతే ఆధార్ కార్డులో మన పేరు చెడిపోతే కనుక, లేకపోతే మిస్టేక్ ఉంటే కనుక సరి చేసుకోనికే వాడు పోతే నెలలు నెలలు తిరగాలి. కానీ వాళ్ళకి ఎంత ఈజీగా వస్తున్నాయి, ఆధార్ కార్డు వస్తుంది, మన పాన్ కార్డు వస్తుంది, ఓటర్ కార్డు వస్తుంది, వాడు ఓటర్ వేస్తాడు, వాడు ఓటు వేస్తాడు. ఇప్పుడు ఉత్తర భారతదేశంలో టైట్ చేస్తుంటే దక్షిణ భారతదేశంకి వస్తున్నారు. ఎందుకంటే ఇక్కడ ఇక్కడ ఉన్న ప్రభుత్వం లత్కోరు ప్రభుత్వం, వీళ్ళందరూ కూడా దాన్ని పట్టించుకోవట్లేదు. ఇక్కడ ఉన్నటువంటి ఎవరన్నా రాని ఏమన్నా రాని మేము తిండి పెడతాం, మా కోట్లు ఏరి చాలనేసి అంటున్నారు. అధికారిక లెక్కల ప్రకారం కేసీఆర్ గారు చెప్పినటువంటి లెక్కల ప్రకారం బాలాపూర్ దగ్గర ఉన్నటువంటి రోహింగ్యాలకు ఒక రక్షణ శిబిరం కల్పిస్తే దాంట్లో నలభై వేల మంది ఉండే, ఈరోజు అది ఐదు లక్షలు దాటిందని మాకు సమాచారం. ఆ చంద్రాయనగుట్ట నుంచి is Sadan వరకు రోడ్డు రెండు పక్కల కూడా ఈ చిరు వ్యాపారం పేరు మీద వచ్చి డిఆర్డిఏ, డిఆర్డిఓ ఆ డిఫెన్స్ సంస్థలకు ప్రహరీ పక్కనే వీళ్ళు వ్యాపారం చేసుకుంటారు. ఎప్పుడైనా వాళ్ళు తొంగి చూస్తారు, దొంగ వాళ్ళకు దుంకుతారు, ఇంకేమైనా చేస్తూ ఇంకేమైనా చేసే అవకాశాలు ఉన్నాయి. వాళ్ళందరూ కూడా ఈ దేశానికి, ఈ రక్షణ వ్యవస్థకు సవాల్ విసురుతూ ఉన్నారు. సో వాళ్ళందరూ కూడా మా దేశ వనరుల నుంచి వాళ్ళకి ఎందుకు భాగం ఇవ్వాలి? మేము ఈ దేశ వనరుల మీద, ఈ సంపద మీద వాళ్ళకి ఎందుకు ఇవ్వాలి? మేము పన్నులు కడుతున్నాం, మా పన్నుల నుంచి వాళ్ళకు రక్షణ శిబిరం పేరు మీద వాళ్ళకు భోజన పథకాలు ఎందుకు ఇస్తారు? వాళ్ళకందరికీ తరిమేయండి కదా వాళ్ళని. వాళ్ళకెందుకు, వాళ్ళు ఎందుకు ఇక్కడ ఉండాలి? వాళ్ళు ఇంత దుర్మార్గమైన ప్రభుత్వాలు, ఈ దేశ పౌరుల పట్ల ప్రేమలేని ప్రభుత్వాలు, వాళ్ళందరూ కూడా ఎప్పుడు కూడా ఈ దేశ కేవలం కొన్ని రోజుల రాజ్యాధికారం కోసం దేశ రక్షణను, సార్వభౌమత్వాన్ని పణంగా పెట్టి చేస్తూ ఉన్నారు. కేవలం కొన్ని రోజుల రాజ్యాధికారం కోసం దేశ రక్షణను, సార్వభౌమత్వాన్ని పణంగా పెట్టి చేస్తూ ఉన్నారు. వాళ్ళందరికీ కూడా ఇదే హెచ్చరిక చేస్తున్నాం, మిమ్మల్ని అందరికీ కూడా గోరి కడతాం. ఈ దేశ ప్రజలు ఇప్పుడు మేల్కొన్నారు, దేశ ప్రజలందరూ కూడా చూస్తూ ఉన్నా ఉన్నారు. దేశంలోని సామాన్యమైన ప్రజలు ఇవాళ ధర్నా చేస్తున్నారు. రేపు పొద్దున ఇది ఒక అగ్ని దావానంలా వస్తూ ఉంటుంది, మిమ్మల్ని అందరూ కూడా దహించేస్తాం. ఇది మా స్పందన. ఇది ఇట్లాగే ఇక్కడి నుంచి మొదలైంది, ఒక్క అడుగు మొదలైంది, లక్షల అడుగులు వేస్తాం. దీని గురించి కోట్ల మంది దీని నుంచి ఎలుగెత్తి చాటుతాం. మా దేశాన్ని మేము రక్షించుకుంటాం. మేము ఈ భారతమాత పుత్రులం. భారత్ మాతాకి జై.